హలో ఎవ్రీవన్, ఈరోజు నేను ఇంగ్లీష్ సెంటెన్సెస్ మీకోసం కొన్ని ఇంపార్టెంట్ సెంటెన్సెస్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. ఇవి అనేవి ఖచ్చితంగా మీకు ఈరోజు ఉపయోగపడతాయి. కొన్ని సందర్భాలలో యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఎలా ఇంగ్లీష్లో మాట్లాడాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. నువ్వు నన్ను అడిగి ఉండి ఉంటే, ఇలాంటి సెంటెన్స్ని మనం కొన్నిసార్లు యూజ్ చేస్తుంటాం. దాన్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అంటే if you had asked me అని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి. నెక్స్ట్, ఆమె ఇప్పుడు అన్నం వండుతుంది అనడాన్ని మనం ఇంగ్లీష్లో she is cooking rice now అని చెప్పాలి. మీకు పెళ్ళయిందా అనడాన్ని are you married అని చెప్తాం. కొన్నిసార్లు మనం మన మిత్రులతో ఇలా అంటుంటాం, నువ్వు ఇక్కడ ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నావు అని. దాన్ని మనం ఇంగ్లీష్లో how long have you been waiting here అని చెప్పాలి. మనం షాప్కి వెళ్ళినప్పుడు షాప్ తెరిచి ఉందా అని అంటుంటాం కదా, దాన్ని మనం ఇంగ్లీష్లో is the shop open అని చెప్పాలి. వారు ఇంటి వద్ద ఉన్నారా అనడాన్ని ఇంగ్లీష్లో మనం are they at home అని చెప్పాలి. అతడు వచ్చినప్పుడు అని మనం కొన్నిసార్లు అంటుంటాం, when he comes అనాలి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు అనడాన్ని ఇంగ్లీష్లో when I was in Hyderabad. Was అంటే గతంలో జరిగినది కాబట్టి ఇక్కడ వాజ్ యూజ్ చేయాలి. ఆమె పేరేంటి అనడానికి what is her name అని చెప్పాలి. నేను టీవీ చూస్తున్నప్పుడు అంటే గతం కాబట్టి when I was watching T V అనాలి. నువ్వు ఇక్కడికి రావడానికి కారణం ఏమి ఏమిటి అని అంటుంటాం. దాన్ని మనం ఇంగ్లీష్లో what makes to come here అని చెప్పాలి. నేను కొద్దిసేపు బయటికి వెళ్తున్నాను అంటే I'm going out for some time అనాలి. నీకు విషయం తెలుసా అనడాన్ని you know one thing అని చెప్పాలి. నీకు తెలుసా అతను ఏం చేశాడో, you know what he did. మనం ఒకరికొకరు మాట్లాడుకుంటున్నప్పుడు మనం ఇలా మాట్లాడుతుంటాం, ఏమి జరిగిందో నీకు తెలుసా అని. అలాంటప్పుడు మనం ఏం చెప్పాలి అంటే do you know what happened అని చెప్పాలి. నాకు ఇప్పుడు ఒక ముఖ్యమైన పని ఉంది అని కొన్నిసార్లు మనకి బిజీ ఉన్నప్పుడు మనం చెప్తుంటాం, I have some important work now అని చెప్పాలి. మనం కొంతమందిని అడుగుతుంటాం, what is your profession అని, అంటే దాని అర్థం మీ వృత్తి ఏమిటి అని. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అని కొన్నిసార్లు అని అంటుంటాం. దాన్ని మనం అండర్ ఎనీ సర్కమ్స్టాన్స్ అని యూస్ చేస్తాం. మనం చాలాసార్లు చెప్తుంటాం మరోసారి అలా చెయ్యొద్దు అని. అలా చెప్పడాన్ని మనం ఇంగ్లీష్లో don't do like that again అని చెప్పాలి. Don't depend on others అంటే దాని అర్థం ఇతరుల మీద ఆధారపడకు అని అర్థం.
ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ సెంటెన్సెస్ అండి. ఇవి మీరు నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీ లైఫ్లో యూజ్ అవుతాయి. సో ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ సెంటెన్సెస్ని మీరు నేర్చుకున్నట్లయితే అని నేను ఆశిస్తున్నాను. సో కాన్సన్ట్రేట్ చేయండి, తప్పకుండా మీరు కూడా నేర్చుకోగలరు. ఫస్ట్ వన్ is, కానీ విషయం ఏమిటంటే అని అంటుంటాం కదా, అప్పుడు మనం బట్ the thing is అని చెప్పాలి. Next but the point is అంటే అయితే విషయం ఏమిటంటే అని అంటుంటాం కదా, అప్పుడు మనం బట్ the point is అని చెప్పాలి. అది ఊహించిందే, మనం కొన్నిసార్లు అంటుంటాం అది తెలిసిందే లేదు ఊహించిందే అని, అప్పుడు మనం it is expected అని చెప్పాలా. నెక్స్ట్ బహుశా నేను కూడా రావచ్చు. కొన్నిసార్లు మనం అంటుంటాం బహుశా అంటే పర్హాప్స్ అని. పర్హాప్స్ I to come అంటే బహుశా నేను కూడా రావచ్చు అని అర్థం. Next do you want more, నీకు ఇంకా కావాలా. I know what do you want, నీకు ఏం కావాలో నాకు తెలుసు అని చెప్పడాన్ని I know what do you want అని చెప్తాం. అదేవిధంగా అని మనం అంటుంటాం కదా, దాన్ని ఇన్ the same manners అనాలి. నెక్స్ట్ నేను చాలా ప్రతిభావంతుడైనాను, I was impressed a lot అని. నెక్స్ట్ నీకేమైంది, మనం ఫ్రెండ్స్ని అంటుంటాం కదా, అప్పుడు దాన్ని మనం ఇంగ్లీష్లో what is wrong with you అని అనాలి. నెక్స్ట్ దీంట్లో తప్పేముంది, what is wrong in it, ఇది ఎవరు చెయ్యలేరు అంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో no one can do this. వెక్కిరించవద్దు అని చెప్పడాన్ని ఇంగ్లీష్లో మనం మోక్ అని చెప్తాము. అంటే నన్ను వెక్కిరించవద్దు అండ్ మన ఫ్రెండ్స్ కొన్ని ఒక్కొక్కసారి మనకు తెలిసిన వాళ్ళు వెక్కిరిస్తుంటారు కదా, అప్పుడు మనం ఏం చెప్పాలంటే don't mock at me అని చెప్పాలి. మనం ఇతరులతో వాదిస్తూ ఉంటాం, అప్పుడు ఇతరులతో వాదించవద్దు అని మనం ఇంకొకరికి చెప్పేటప్పుడు అప్పుడు ఏం చెప్పాలి అంటే don't argue with others అని చెప్పాలి. నాకు దాని గురించి తెలియదు అంటే I don't know about that అని అర్థం తెలుగులో. ఇది ఎవ్వరూ చేయలేరు, no one can do this. ఎవ్వరూ చెప్పలేరు, ఎవ్వరు అనడానికి నో వన్ అని చెప్పాలి, no one can say. Next నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, అంటే మనం నేనేం చెప్పాలనుకుంటున్నాను అనడాన్ని మనం what I want to say is అనాలి. మనల్ని చూసి నవ్వుతుంటారు కదా, అప్పుడు మనం అంటుంటాం నన్ను చూసి నవ్వొద్దు అని, don't laugh at me అనాలి ఇంగ్లీష్లో. నాకు దాని గురించి తెలియదు అంటే I don't know about that. Do you recognize me, నువ్వు నన్ను గుర్తుపట్టావా అని అంటుంటాం కదా. నువ్వు నన్ను గుర్తుపడుతున్నావా అంటే do you recognise మీ అనాలి. నేను వారిని దారిలో కలిశాను, I met them in the way అని అర్థం. నువ్వు ఎందుకు చింతిస్తున్నావు, చింతించడం అంటే worry, why do you worry.
I don't like it at all అంటే అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు అన్నప్పుడు ఈ సెంటెన్స్ని యూజ్ చేయాలి. నీవు అలా ఎందుకు అంటున్నావు? Why do you think so? నువ్వు ఎందుకు అంటున్నావు అలా అనడాన్ని why do you think so అని చెప్పాలి. దీనికి నేను ఎంత విచారించినాను, I'm so sorry for this అని చెప్పాలి. It's time to go అంటే వెళ్ళం సమయం అయ్యింది అని అర్థం. నేను చెప్పాల్సింది ఏమీ లేదు, మనం చెప్పడం నాది ఇంకా చెప్పడం ఏం లేదన్నప్పుడు I have nothing to say అనాలి. దయచేసి నిశ్శబ్దంగా ఉండు అంటుంటాం కదా, అప్పుడు మనం ప్లీజ్ కీప్ క్వైట్ అని చెప్పాలి. నాకు తెలిసిందంతా ఇదే, This is all I know. ఎందుకు కాదు అని అంటుంటాం కదా, అప్పుడు దాన్ని why not అని చెప్పాలి. నేను తయారవుతున్నాను, మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మనం ఇలా చెప్తుంటాం కదా, I'm getting ready అని చెప్పాలి. అవుతుంది అనడాన్ని it is getting late అనాలి. నీవు ఏమని అనుకుంటున్నావు, మనం మన ఫ్రెండ్స్ని కానీ ఇతరులను కానీ అడుగుతుంటాం, అప్పుడు మనం ఏం చెప్పాలి అంటే what do you mean అని చెప్పాలి. వెళ్దాం అనడానికి let's go. నా దగ్గర చిల్లర లేదు, మనం టెంపుల్స్కి కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఫుట్పాత్ దగ్గర కానీ వాళ్ళకి మనం చెప్తూ ఎలా చెప్పాలి అంటే ఇంగ్లీష్లో I don't have change లేదా రిటైల్ అని చెప్పాలి. I don't have change, నా దగ్గర చిల్లర లేదు అని చెప్పాలి. మనం చాలాసార్లు ఇంకా ఏమైనా అని అంటుంటాం, ఇంకా ఏమైనా చెప్పాలి ఉందా చెప్పాల్సిన ఉందా అన్నప్పుడు మనం ఎనీథింగ్ ఎల్స్ అని చెప్పాలి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని మనం కోపం వచ్చినప్పుడు అంటుంటాం కదా, అప్పుడు don't talk nonsense అనాలి. మీరు కాన్సన్ట్రేట్ పెట్టి ఈ సెంటెన్సెస్ని బాగా నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో ఓపికతో చూడండి, నేర్చుకోండి. నీ జీవిత ఆశయం ఏమిటి? మనకు తెలిసిన వాళ్ళని మనం నీ కోరిక ఏమి, నీ ఆశయం ఏమి ఏమి అని అంటుంటాం కదా, అప్పుడు మనం what is your ambition in life అని అనాలి. ఇక్కడ ఏం జరుగుతోంది అనడాన్ని what is going on here అనాలి. నీ సంగతి ఏంటి, what about you అని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? ఓకే అండి, ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని ఆశిస్తూ ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ నేను చేయాలనుకుంటున్నాను. ఈ సెంటెన్సెస్ అనేవి చాలా ఇంపార్టెంట్, ఇవి నేర్చుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో ఇంకా చాలా ఇలాంటి సెంటెన్సెస్ని నేను ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. సో మీ సహకారం కావాలి నాకు. Thank you అండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.